Shamshabad Airport ప్రయాణికులకు TGRTC తీపి కబురు. హైదరాబాద్ నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి Shamshabad Airport కు ఆర్టీసీ బస్సులు నడుపుతున్నట్లు అధికారులు వెల్లడించారు. మొత్తం నాలుగు మార్గాల్లో ఈ బస్సులను నడుపుతుండగా జనవరి ఒకటవ తేదీన రెండు ఏరో రైడర్ సర్వీసులు ప్రారంభించినట్లు తెలిపారు. పుష్పక్ బస్సుల్లో ప్రత్యేక డిస్కౌంట్ కూడా ఇస్తున్నట్లు ఆర్టీసీ అధికారులు వెల్లడించారు. Shamshabad Airport కు వెళ్లే బస్సు ప్రయాణికులకు తెలంగాణ ఆర్టీసీ తీపి కబురు చెప్పింది. విమానాశ్రయానికి వెళ్లే ప్రయాణికులను ఆకర్షించడంపై ఆర్టీసీ ప్రత్యేక దృష్టి సారించింది. జనవరి ఒకటి నుంచి తుక్కుగూడ నుంచి ఎయిర్పోర్టు మార్గంలో రెండు ఏరో రైడర్ సర్వీసులు ప్రారంభించారు. తద్వారా మొత్తం యాభై ఐదు బస్సులు ఈ మార్గంలో నడుపుతున్నట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఇందులో యాభై మూడు ఏసీ బస్సులు కాగా నగరం చుట్టుపక్కల నుంచి పదిహేను నిమిషాలకు బస్సు అందుబాటులో ఉండేలా ఆర్టీసీ అధికారులు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నుంచి నిత్యం సుమారు డెబ్బై వేల మంది ప్రయాణికులకు రాకపోకలు సాగిస్తున్నారు. నెలకు ఇరవై లక్షల మంది ప్రయాణాలు సాగిస్తుంటారు. ఈ నేపథ్యంలో ఆర్టీసీ అధికారులు విమానాశ్రయానికి యాభై మూడు ఏసీ బస్సులను నడుపుతోంది. ఈ బస్సులు ఇరవై నాలుగు గంటల పాటు నాలుగు మార్గాల్లో సేవలందిస్తున్నాయి. మియాపూర్ నుంచి తొంభై నిమిషాల్లో విమానాశ్రయం చేరుకునేలా గరిష్టంగా ఇరవై నాలుగు సర్వీసులు నడుపుతోంది. జేబీఎస్ ఉప్పల్, ఎల్బీ నగర్ ఎయిర్పోర్టు మార్గంలో పదిహేను ఏసీ బస్సులు నడుస్తున్నాయి. జేబీఎస్ బేగంపేట కేర్ హాస్పిటల్, మెహదీపట్నం మీదుగా ఎనిమిది బస్సులు అందుబాటులో ఉన్నాయి. సికింద్రాబాద్ సెక్రటేరియట్ ఏసీ ఘాట్స్, మెహదీపట్నం మీదుగా ఆరు బస్సులను ఆర్టీసీ అధికారులు నడుపుతున్నారు. వీటితో పాటు తాజాగా జనవరి ఒకటో తేదీన ప్రారంభించిన రెండు ఏరో రైడర్ బస్సులతో కలిపి మొత్తం యాభై ఐదు బస్సులు నడుస్తున్నాయని ఆర్టీసీ అధికారులు తెలిపారు. పుష్పక్ బస్సుల్లో ప్రయాణించేవారు టికెట్పై పది శాతం డిస్కౌంట్ ఇస్తున్నట్లు తెలిపారు. ఇద్దరు లేదా ముగ్గురు ప్రయాణిస్తే మరో పది శాతం అదనపు డిస్కౌంట్ ఇస్తున్నట్లు ఆర్టీసీ అధికారులు వెల్లడించారు. ఇక త్వరలో కొత్త ఎలక్ట్రిక్ బస్సులు రోడ్డెక్కనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మార్చిలోపు ఏడు వందల తొంభై తొమ్మిది కొత్త ఎలక్ట్రిక్ బస్సుల్ని రోడ్డెక్కించనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. వాటిలో హైదరాబాద్ నగరానికి మూడు వందల యాభై మూడు బస్సులు, కరీంనగర్, సూర్యాపేట, నిజామాబాద్, వరంగల్, నల్గొండ జిల్లాలకు నాలుగు వందల నలభై ఆరు బస్సులను కేటాయించనున్నట్లు తెలిపారు. త్వరలోనే ఈ బస్సులను అందుబాటులోకి వస్తాయని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.